గడిచిన ఐదు సంవత్సరాల్లో రాష్ట్ర ప్రజానీకమంతా కూడా అన్ని శాఖల వాళ్ళు, రైతులైతేనే ఉంది, విద్యార్థులైతేనే ఉంది, అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బాధితులైనారు. ఆ బాధితుల నుంచి విముక్తి కలగాలంటే, మన రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే ఒక్క చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారి చేసేటువంటి అభివృద్ధి పైన నమ్మకంతో నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చి గెలిపించినారు. అదే కాకుండా ముఖ్యంగా ఈరోజు ఏమంటే మాండ్ర శివానంద రెడ్డి సార్ గారు తెలుగుదేశం పార్టీలో చేరి రెండు వేల పద్నాలుగులో చేరినారు. పది సంవత్సరాలు తెలుగుదేశం పార్టీని కాపాడుతూ కార్యకర్తలకు అందరికీ అండదండలుగా ఉంటూ ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి జీవం పోసి మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో ఇక్కడ మనం విజయం సాధించడం జరిగింది. విజయం సాధించిన తర్వాత మనం ప్రజలకు ఏ విధమైనటువంటి సేవలు చేయాలనే ఒక ఉద్దేశంతోనే అన్ని కూడా అన్ని శాఖల అధికారులను పిలిపించుకొని మాట్లాడడం జరుగుతుంది. అంతేకాకుండా మొన్న కొత్తపల్లి మండలానికి పోయినప్పుడు కూడా కొత్తపల్లి మండలం జనరల్ బాడీ మీటింగ్లో వాళ్ళు ఒకటే అన్నారు, అన్న మీరు ఫస్ట్ కొత్తపల్లి మండలాన్ని ఎన్నుకొని మా మండలానికి జనరల్ బాడీ మీటింగ్కి వచ్చినందుకు నీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు అని చెప్పేసి అధికారులు అయితేనే ఉంది, అపోజిషన్ వాళ్ళు కూడా హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఎందుకంటే ఒక స్థానికునికి ఎక్కడెక్కడ ఏ గ్రామాల్లో సమస్యలు ఉంటాయని చెప్పేసి తెలిసినటువంటి వ్యక్తిని ప్రపోజ్ చేయడం మాండ్ర శివానంద సార్ గారికి దక్కింది. కాబట్టి ఆయన చేసినటువంటి ప్రతిపాదనకు నమ్మకంగా ఈరోజు తెలుగుదేశం పార్టీని నందికొట్కూరు నియోజకవర్గంలో గెలిపించిన ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి అన్ని శాఖల అధికారులను పిలిపించుకొని గ్రామాల్లో ఎక్కడెక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయో పిలిపించుకొని అడగడం జరిగింది. అంతేకాకుండా నిన్న మార్కెట్ యార్డ్లో కూడా తిరగడం జరిగింది. ప్రజాధనాన్ని ఎంత వృధా చేశారంటే ఈ ఐదు సంవత్సరాల్లో కేవలం మార్కెట్ యార్డ్ ఒక సంతకు, బర్రగొడ్ల సంతకు వాడుకున్నారే తప్ప రైతాంగానికి కానీ ఏ విధంగా మున్సిపాలిటీకి కానీ ఏ విధంగా సహాయ సహకారాలు చేసినటువంటి దాఖలాలు లేవు. నిన్న చూసినట్లయితే మీతో నాతో పాటు మీరు కూడా తిరిగారు. మున్సిపాలిటీలో ఎక్కడ వేసినది అక్కడ అన్ని స్క్రాప్ అయిపోయినాయి. ఆటలు అయితేనేముంది, గోనె సంచులు అయితేనేముంది, ఎక్కడి గోడమ్స్ అక్కడ ప్రభుత్వం నిధులు ఒక ఐదు సంవత్సరాల్లో అన్నీ మరుగున పడేశారు. కాబట్టి అంతేకాకుండా ఏదైనా మనము నందికొట్కూరు తాలూకా అభివృద్ధి చెందాలి. కాబట్టి గతంలో ఏ ఈ తాలూకాకు ఏం చేసినా రెండు వేల నాలుగు నుంచి చరితమ్మ గారు, అలాగే మాండ్ర శివానంద రెడ్డి సార్ వచ్చిన తర్వాతనే ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి చేయించడం జరిగింది. రైతులకు రెండు కార్లు పంటలకు నీరు సమృద్ధిగా అందించడం జరుగుతుంది. అలాగే మల్యాల దగ్గర కూడా కేసు కెనాల్కు రెండు పంపులు పెట్టించడం జరిగింది. రైతాంగాన్ని అంతా కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి ఆ రోజు ఆయన తలంచారు. మా దానికి సపోర్ట్గా చంద్రబాబు నాయుడు సార్ కూడా అన్ని పూర్తి చేశారు. అలాగే జూపాడు బంగ్లా లిఫ్ట్ ఇరిగేషన్స్ కానివ్వండి, జైన్ కంపెనీస్ కానివ్వండి, ఇవన్నీ చంద్రబాబు నాయుడు సార్ ఇచ్చినటివే. వీటన్నిటిని మళ్ళీ బాబు గారి దృష్టికి, ముఖ్యమంత్రి అయినారు కాబట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి, సార్ మీరు ఈ విధంగా చేశారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు కనుమరుగైపోయాయి. మళ్ళీ దీనిని ఏ విధంగా అభివృద్ధిలోకి తీసుకురావాలని చెప్పేసి మన సార్ దృష్టికి తీసుకెళ్ళబోతున్నాం. అంతేకాకుండా ఎక్కడైతే నందికొట్కూరు పట్టణానికి సంబంధించి నూట ఇరవై కోట్లతోని ఆ రోజు చంద్రబాబు నాయుడు సార్ తాగునీటి అవసరాల కొరకని చెప్పేసి శివానంద రెడ్డి సార్ అడిగితే నూట ఇరవై కోట్లు మంజూరు చేసి అల్లునూరు నుంచి రెండు టీఎంసీల రిజర్వాయర్ నుంచి నీళ్లు తీసుకురావడానికి కూడా ఆ రోజు శాంక్షన్లు ఇచ్చారు. దాన్ని ఒక బీసీ మంత్రి ఇచ్చినాడని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆయన వేసినటువంటి శిలాఫలకాన్ని కూడా ఉండనీయకుండా ధ్వంసం చేసినారు. కానీ ఈరోజు నందికొట్కూరు నియోజకవర్గ ప్రజల గుండెల్లో చంద్రబాబు నాయుడు గారు సైకిల్ గుర్తు, ఎన్టీ రామారావు గారు తిరిగి నడే నడయాడినటువంటి గుర్తులతోనే ఈరోజు మళ్ళీ మనం విజయం చేకూర్చుకున్నాం. కాబట్టి అన్ని సమస్యలపైన అన్ని గ్రామాలు పర్యటించి ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో అన్నిటి కూడా పరిష్కారం చేసే విధంగా కూడా నెక్స్ట్ మన ప్రభుత్వం ఉండబోతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. దానికి మీ అందరి సహాయ సహకారాలు అవసరం అని చెప్పేసి తెలియజేస్తూ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.